E VARTHA NEWS కి స్వాగతం. మండలంలోని 15 కోట్లతో చేపట్టిన రహదారి పనుల నాణ్యతలను విజయవాడ క్వాలిటీ కంట్రోల్ అధికారి వెంకటేశ్వర్లు, ఎస్సీ శివకుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులు నంబులపూలకుంట మండలం కొత్తపల్లి రోడ్డు నుండి తూర్పు నడింపల్లి సమీపం వరకు 11 కిలోమీటర్ల పంచాయతీ రోడ్డు పనులు పూర్తి చేసేందుకు గత ప్రభుత్వంలో 15 కోట్ల మేరకు నిధులు ప్రకటించారు. అయితే రహదారి పనులు గుత్తేదారులు 50% పూర్తి చేసి మిగతా పనులు ఆపివేయడంతో పనులు ఎంత మేరకు జరిగాయి, వాటి నాణ్యతలు చక్కగా ఉన్నాయా లేదా నాసిరకంగా చేశారా అని శనివారం విజయవాడ సిఈ, ఎస్ఈ ఇరుగురు అధికారులు పరిశీలన కోసం వచ్చినట్లు కదిరి ఆర్అండ్బి డి సాయి శైలజ తెలిపారు. కొత్త రోడ్డు నుండి తూర్పు నడింపల్లి వరకు చేపడుతున్న పంచాయతీరాజ్ రహదారి పనులు చేసినప్పటికీ గుత్తేదారునికి పనులకు సంబంధించిన బిల్లులు ఎప్పటికీ మంజూరు కాలేదని సమాచారం. ఈ పరిశీలనలో EE Geetharani, DE Srinivasulu, AE Srinivas తదితరులు పాల్గొన్నారు.
చాలే.